ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ శుభములు. మరణాత. దేవుని వాక్యం చదువుకుందాము. మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము. దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించు. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మేలరకు దయచేయునుగాక. ఆమేన్. దేవుని వాక్యంలో దీన మనస్సు కలిగి దేవుని ఎదుట నడుచుట. దేవుడు ఎవరిని కోరుకుంటున్నాడు అని అంటే వినయము గల హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. గర్విష్ఠులను కానీ దేవుడు కోరుకుంటలేదు, వారిని ద్వేషిస్తున్నాడు. అహంకారులను దేవుడు ప్రేమించట్లేదు, ఆయన అసహించుకుంటాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో సౌలు మనం జ్ఞాపకం చేసుకుంటే సౌలు గర్వించాడు. గర్వించాడు కనుకనే తాను పతనమైనట్లుగా మనం చూడగలుగుతున్నాం. దావీదు చూడండి, దేవునికి అంత విధేయతగా ఉన్నాడు గనుక దావీదు దేవుని మనిషిగా అయిపోయాడు. ఈ దినమందు నీ జీవితంలో కూడా నీవు దేవుని ఎదుట వినయ మనస్సు గలవారే లేక దీన మనస్సు కలిగి ఉంటే దావీదుతో దేవుడు మనిషిగా ఉన్నట్లుగా నీవు కూడా దేవునికి ఒక వ్యక్తిగా మారిపోతుంటావు. కనుక ఇంకా మనం చూసినట్లయితే ఎవరు దీన మనస్సు కలిగి ఉంటారో దేవుడు వారితో స్నేహం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో దావీదు కీర్తన 25వ కీర్తన 9వ వచనం చూసినట్లయితే, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును. ఎవరు దీనులై ఉంటారో దేవుడు వారికి తన మార్గాన్ని నేర్పుతానంటున్నారు. బైబిల్ గ్రంథంలోనే మనం చూసినట్లయితే అబ్రహాము చూడండి, దేవునితో నడిచాడు. అందుకు అబ్రహాముకు దేవుడే ఒక స్నేహితుడిగా మరి పిలువబడుతూ వచ్చాడు. ఈ దినమందు దేవుడు అబ్రహాముతో నడిచి దేవునితో మరి నడిచాడు గనుక స్నేహితుడిగానే పిలువబడుతూ వచ్చాడు. నీ జీవితంలో కూడా దీన మనస్సుతో నువ్వు నడిచినట్లయితే అబ్రహాముతో స్నేహంగా అయినట్లుగా ప్రభునితో కూడా స్నేహం చేయగలుగుతాడు. ఇంకా మనం చూసినట్లయితే దీన మనస్సు అనగా దేవుని సేవ చేట. బైబిల్లో మనం చూసినట్లయితే ఒక సేవా మార్గము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తన శిష్యులను పాదములు కడిగినప్పుడు ఆయన ఎంతో వినయము చూపినట్లుగా, దీనము చూపినట్లుగా చూచాడు, పరిచర్య చేశారు. ఈరోజు నీవు కూడా దీన మనస్సు కలిగి ఉన్నట్లయితే దేవుని మార్గములో ఆయన పిల్లల పరిచర్య చేసే హృదయం నీకు ఉండాలి. ఇంకా దీన మనస్సుతో నీవు జీవిస్తావా, దేవుని ఎప్పుడు కనపరుస్తుంటావు? ఎందుకంటే బైబిల్ గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకుంటే మరి యోసేపు చూడండి, ఆయన ఎంతో దీన మనసు కలిగి ఉన్నాడు కనుకనే దేవుడు తన యొక్క జీవితాన్ని మార్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎవరు దీన మనస్సు కలిగి ఉంటారో వారు క్రీస్తు స్వభావంలో మార్చబడతారు. కనుక ఈరోజు నీవు కూడా దీన మనస్సు కలిగి ఉంటే క్రీస్తు యొక్క స్వరూపములో నీవు మార్చబడతావు. అందుకే ఈరోజు ప్రభు చెప్తున్న మాట నీతో మీకా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు చెప్తున్నారు, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించు. అలా ప్రవర్తించినట్లయితే దేవుడు దావీదు వలెను అలాగే అబ్రహాము వలెను దేవుడు గొప్ప కార్యము నీ పట్ల చేయబోతున్నాడు. ఈ దినము ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, నీ మనసులో దీన హృదయము కలిగి దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించు. అనేకులను దేవుడు దీన మనసు కలిగి పై స్థితిలో ఉంచాడు. నిన్ను కూడా ఈరోజు దీన మనసు కలిగి ఉంటే ప్రవర్తించినట్లయితే దేవుడు నిన్ను కూడా బహుగా దీవిస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడు మా తండ్రి, మీ నామమున కొందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను. నీ వాక్యంలో రాయించినట్లుగా దేన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించమన్నావు. నీ గ్రంథములో భక్తులందరూ కూడా నాయన దావీదంతో మరి వినయముతో దీనముతో నడిచాడు గనుక దావీదును హెచ్చించావు. నీకు స్తోత్రాలు చెల్లించున్నాను. దేవా, ఓ పర్యాయం నాయన పేతురు దీన మనస్సు కలిగి లేక మా తండ్రి మరి ఆయన ఎంతగానో మరి నువ్వు ఎవరవో తెలియదన్నాడు. కానీ పశ్చాత్తాపం పడినప్పుడు దీన మనస్సు కలిగి ఉన్నాడు గనుక దేవా పేతురును రక్షించి నీ పరిచర్యకు వాడుకున్నావు. నీ స్తోత్రాలు నాయన. దీన మనస్సు కలిగిన అబ్రహామును నా తన ఒక స్నేహితుడిగా నీవు చేసుకున్నావు. వందనాలు ప్రభా. ఈరోజు కూడా నాయన యోసేపును కూడా నాయన నీవు దీవించావు. దీన మనసు కలిగి ఉన్నాడు కనుక అతను హెచ్చరించినట్లుగా ఈ దినము ఎవరైతే దీన మనసు కలిగి ఉంటున్నారో వారు దీవించుము, వారిని వారి కుటుంబాలను బిడ్డల పైన కృప ఉంచుము. ఈ దిన ప్రయాణికులను ఈ దినము ప్రతి వారికి అవసరం తీర్చమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన మేల్లరకు తోడే ఉండునుగాక. ఆమెన్. అందరికీ మరణాత.
దీన మనసును కలిగి నీవు దీనుడవైనావా. ఆ దివ్య యేసుని సన్నిధి చేర, ఆ దివ్యమైన దీవెన పొంద, ఆ దివ్య యేసుని సన్నిధి చేర, ఆ దివ్యమైన దీవెన పొంద, దీన.